అయితే ఈ ప్రభుత్వం వచ్చే ముందే గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, ప్రభుత్వం రాగానే వెంటనే అమరావతిని టేకప్ చేస్తామని. వారు చెప్పిన ప్రకారమే అమరావతిని టేకప్ చేయడం జరిగింది. అయితే టేకప్ చేసేటప్పటికి అనేక సమస్యలు ఉన్నాయి. కాంట్రాక్టర్లకి ఆ క్లోజ్ చేయలే, వాళ్ళు అలాగే పెట్టారు, వాళ్ళకి డబ్బులు పే చేయలే, వాళ్ళు అనేక ఇబ్బందులు పడ్డారు. రైతులు చూస్తే వాళ్ళకి యాన్యుటీలు కానీ ఇవ్వాల్సిన పేమెంట్లు కానీ ఇవ్వకుండా వాళ్ళని అనేక ఇబ్బందులు పెట్టారు. సరే, వాళ్ళు చేసిన పాదయాత్రలకు యాక్చువల్గా వాళ్ళకి పెట్టిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సమస్యలన్నింటినీ సాల్వ్ చేయడానికి ఎనిమిది నెలలు పట్టింది. ఎందుకంటే బిల్డింగ్స్ కట్టున్నాం, అవి స్టార్ట్ చేయాలంటే టెక్నికల్గా టెక్నికల్ కమిటీ రిపోర్ట్స్ ఇవ్వాలా. టెక్నికల్ కమిటీ వేసాం, వాళ్ళు రిపోర్ట్ తీసుకున్నాం. మళ్ళీ ఐఐటి చెన్నై, ఐఐటి హైదరాబాద్తో కమిటీ వేసాం, వాళ్ళ రిపోర్ట్ రెండుసార్లు తీసుకున్నాం. ఇవన్నీ చేసి మళ్ళా కాంట్రాక్టర్లకు ఉన్న సమస్యలు సాల్వ్ చేయడానికి కమిటీ వేసి, అథారిటీలు అప్రూవ్ చేసి, క్యాబినెట్లు అప్రూవ్ చేసి, ఇవన్నీ చేయటానికి ఎయిట్ మంత్స్ పట్టింది. ఎందుకంటే ఏమాత్రం వాళ్ళు కోర్టు పోయినా అసలు అసలు రాజధాని ఆగిపోతుంది. ఎనిమిది నెలలు అవుతానే మళ్ళీ టెండర్లు పిలిచి వర్క్ టేకప్ చేసాం. అయితే గత రెండు నెలల వర్షాలు రావటం వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది. ఇప్పుడు వర్క్ చాలా చాలా వేగవంతంగా జరుగుతుంది.